Vestige good morning. నేను శంకర్ డైరెక్టర్. నేను వచ్చేసి ఇక్కడ kistrayanipalli గ్రామంలోనే ఉన్నాను.
ఇష్టం.
రైతుకు ఇవ్వడం జరిగింది మన VESTIGE product. రైతు మాటల్లోనే ఎలా ఉందనేది తెలుసుకుందాం. Sir good morning sir, మీరు వాడింది ఎలా ఉంది రిజల్ట్ సార్?
Good morning sir. మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది సార్.
చెప్పండి సార్, మీ మాటల్లోనే చెప్పండి సార్. ఏమేమి వాడారు సార్?
ఈ VESTIGE company వాడినా సార్. చేను బాగానే ఉంది సార్.
గ్రోత్ వచ్చిందా సార్ బాగా?
మంచిగా వచ్చింది సార్.
స్ప్రే మందులు ఒకటి ఏవి వాడారు సార్?
వెస్టేలే వాడినా సార్.
వెస్టేజ్లో వాడారు. ఎన్ని రోజులు అవుతుంది సార్ ఈ చెట్టు?
నెల 10 రోజులు అవుతుంది సార్.
నెల 15 రోజులకి ఈ చెట్టు ఈ జపాటు వచ్చింది.
అవును సార్.
స్ప్రే మందులు ఎన్నిసార్లు కొట్టారు సార్?
ఒకటే సార్. సార్
ఒకటే సార్. సో మీ ఊరు ఎక్కడ సార్?
Kistrayanipalli sir.
కిష్టాం పేరు సార్?
సామేం sir.
Samaiah. Okay sir, thank you, thank you. నా పేరు
ఓకే చూడండి,
చూడండి ఒకసారి. నెల 10 రోజుల చేను వచ్చేసి ఇగో చుట్టుపక్కల మొత్తం ఈడుకు మన చేను వచ్చేసి ఒకటి ఇగో ఈడుకు రావడం జరిగింది చేను నడుకాడికి ఒకటేసారి స్ప్రే.
ఒక నెల 10 రోజుల చేనా సార్ ఇది?
నెల 15 రోజులు సార్.
వావ్, చూడండి మన VESTIGE వారి అగ్రి ప్రొడక్ట్స్ వాడడం జరిగింది రైతు. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రావడం జరిగింది. ఒక్కొక్క ఆకు చూడండి ఎంత వెళ్ళిపోయింది చూపించాను సార్. ఒక ఆకు చూడండి ఎంత వెడల్పోయింది.
చూడండి సార్, ఇగో ఒక స్పష్టంగా చూడండి సార్, ఎంత స్పష్టంగా ఎంత మంచిగా ఇంత ముహూర్త
మన చాలా అద్భుతంగా ఉంది. చాలా అయితే హ్యాపీ, చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే. ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు దీన్ని.
వాడు
వాడొచ్చా సార్?
వాడొచ్చు సార్.
మీరు ఫస్ట్ చెప్పినప్పుడు నమ్మిరా సార్?
నమ్మినాం సార్, మేము నమ్మే వాడుతున్నాం సార్ దీన్ని.
నమ్మే వాడుతారా?
నమ్మే వాడుతున్నాం.
మరి మీరు 10 మందికి చెప్పొచ్చుగా.
చెప్తాం సార్. ఫస్ట్ మనకు రీజన్ రావాలి సార్. అది నాకైతే వచ్చింది సార్ 100%.
ఇప్పుడు మీకు రిజల్ట్ వచ్చిందా? 100% వచ్చిందా? సాటిస్ఫైయా?
ఎవరికైనా చెప్పొచ్చుగా,
హ్యాపీనే కూడా మీరైతే?
చెప్పొచ్చు సార్. ఎవరికైనా చెప్పుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు.
100% ఎవరికైనా చెప్పొచ్చు, ఎవరన్నా వాడొచ్చు రైతులు.
ఎవరికైనా చెప్పవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు, ఎవరైనా వాడచ్చు.
ఓకే.
100% రైతులు ఎవరన్నా వాడాలి.
ఎవరైనా వాడచ్చు సార్.
అట్లా.
ఇల్లే ఎరువు ఏమైనా పోసినావా?
20,000 ఏం వేలే సార్.
ఎరువు కూడా పోయలే.
ఇది కూడా
ఎరువు పోయలే. మనం ఒక అగ్రి గుళికలు వాడినావు, పైన మందు స్ప్రే కొట్టినావు, అద్భుతంగా ఉంది.
గులకలే అంతే సార్.
Okay, thank you sir, thank you VESTIGE. చూడండి, అద్భుతమైన అవకాశం, దీన్ని ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాల్సిందే కోరుచున్నాను. చుట్టుపక్కల గ్రామాల రైతులందరూ ఈ ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళు మా యొక్క లీడర్స్ని కలిసి మీరు సంప్రదించి సజెషన్ తీసుకొని ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. అనుమానాలు అపోహలు అవసరం లేదు. నేను కూడా వాడుతున్నాను, ప్రతి ఒక్కరు వాడండి సార్. అద్భుతమైన అవకాశం, సూపర్, చాలా హ్యాపీగా ఉంది ఈ చేను చూస్తుంటే మాకైతే.